హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆయిల్లో వేసే ప్రతి పూరి కూడా పొంగాలంటే ఎలా పిండి కలుపుకోవాలో టిప్స్తో సహా చూపిస్తానండి. అలాగే ఈ పూరీలోకి కూర కూడా చేసి చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు పూరీలో కర్రీ. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఫస్ట్ గోధుమ పిండి రెండు కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో మూడు స్పూన్ల వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. దీన్నే సూజీ రవ్వ అని అంటారండి. ఇందులో చిన్న స్పూను సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ చపాతీ కలిపినట్టుగా పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకూడదు. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. నీళ్లు కూడా ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని ఇలా రఫ్ చేస్తూ సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, మరీ ప్రెస్ చేయకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. పైన కాస్త ఆయిల్ అప్లై చేసేసి పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండి నానేలోపు పూరిలోకి కర్రీ చేసి చూపిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి చిటిపటమన్న తర్వాత పొడవుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేస్తున్నానండి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఐదు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఈ కూరలో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు రెండు టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే టమాటాలు వేసి చేస్తాను. ఒక స్పూను సాల్ట్ వేసి టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు చిన్న స్పూను పసుపు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికించి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. నాలుగు బంగాళదుంపలు ఉడికించి ముక్కలుగా చేసి వేసాను. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న పచ్చి బఠానీ వేస్తున్నాను. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసి కర్రీ అంత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు పది నిమిషాలు ఈ కర్రీని ఉడికించుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు ఈ కర్రీలో మూడు స్పూన్లు శనగపిండి నీళ్ళల్లో ఇలా కలుపుకుని ఉండలు లేకోకుండా కలుపుకోవాలండి. కలుపుకుని కర్రీలో పోసేసుకోవటమే. స్టవ్ సిమ్లో పెట్టుకుని పోసుకోవాలి.
మనం శనగపిండి వేసిన తర్వాత ఎక్కువసేపు కూరను ఉడికించకూడదండి. అలా ఉడికిస్తే కూర మరీ తిక్కుగా అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమే. ఇలా చేసి చూడండి, ఈ కర్రీ ఏడెనిమిది గంటలైనా కానీ ఇలానే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి ఈ కర్రీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ పిండిని ఒకసారి ఇలా కలుపుకుని, మరి ఎక్కువసేపు కలపకూడదు, లైట్గా కలుపుకుని నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు తీసుకుని చపాతీ చేసుకోవాలి. చూడండి, ఈ సైజ్ అయితే పూరికి బాగుంటుంది. మీ దగ్గర పూరీ మిషన్ ఉంటే పూరీ మిషన్తో అయినా ఒత్తుకోవచ్చు. నేను ఇలా చపాతీ చేస్తున్నాను. ఇలా చేసుకుని మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చపాతీ ఇలా చేసుకుంటే పూరీలన్నీ బాగా పొంగుతాయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే పూరీలు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా మీరు పూరీలు వేస్తే ఆయిల్ పీల్చేస్తాయి పూరీలు, ప్లస్ పొంగవు కూడా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే పూరీ వేసుకోవాలి. చూడండి, వేసే ప్రతి పూరీ కూడా పొంగాలంటే మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ puri with curry recipe మీకు నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching.